హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? So good morning. So ఈరోజు నేను మీకు మన జాతీయ పక్షి నెమలిని దగ్గర నుంచి చూపిస్తాను. సో ఇది కొంచెం రిస్క్తో పని. ఏంటంటే లాస్ట్ వీడియోలో దాన్ని మీకు చూపించాను, కానీ సరే అది మీకు సరిగ్గా కనిపించలేదు. బట్ ఈరోజు ట్రై చేస్తాను. సో నా వీడియోని ఎండ్ వరకు చూడండి. సో ఫ్రెండ్స్, సో నేను <clears throat> ఎందుకు మాట్లాడతలేదంటే అది మన వాయిస్ అనేది కనిపెట్టేస్తే, సో అందుకనే నేను సైలెన్స్గా ఉన్నాను. సో అందుకనే నేను మాట్లాడతలేదు. మన వాయిస్ వింటే అది త్వరగా కనిపెట్టేస్తాయి. సో ఫ్రెండ్స్, మీకు చూపించాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడే దగ్గరలో ఉన్నాయి, అవి నేను కనిపెట్టకుండా నేను వాటి దగ్గరికి వెళ్తున్నాను. మ్యాక్సిమం మీకు చూపించడానికి ట్రై చేస్తాను. సో ఎక్కడ స్కిప్ చేయొద్దు.
చూడండి ఫ్రెండ్స్, మీకు కనిపిస్తుందా? పోల్ మీద నుంచొని ఉంది, కింద కూడా ఒకటి ఉంది. మీకు కనిపించేది దూరం కదా. నేను వీటి కోసం చాలా ట్రై చేస్తున్నాను టూ డేస్ నుంచి, మీకు దగ్గరగా చూపిద్దామని. బట్ అవి ఏంటంటే పార్క్స్లో అలాంటివి అయితే మన దగ్గరికి వెళ్ళినా వెళ్ళవు, కానీ ఇవి అడవిలో స్వేచ్ఛగా బతుకుతాయి కాబట్టి వాటికి మనుషులంటే ఏంటో తెలీదు. సో అందుకని ఇవి భయపడిపోతాయి. సో చూడండి, కనిపిస్తుందా? చూడండి, అదిగోండి. ఇంకా ఎంతకన్నా దగ్గరికి వెళ్తే అవి అయితే ఉండట్లేదు. సో కష్టపడి ఎట్టకొట్ట ఒకటి మటుకు తీసాను. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే వీడియోలో మీకు మన జాతీయ పక్షిని చూపించాను. సో మీరు హ్యాపీ అని నేను అనుకుంటున్నాను. సో నేను కూడా హ్యాపీ. ఫస్ట్ టైం అండి అంత కొంచెం అంత క్లోజ్గా దగ్గర నుంచి వీడియో తీయటం, నాకు ఇంతవాటికి ఛాన్స్ దొరకలేదు. సో నేనైతే తీశాను. సో వీటి వీటి ఏంటంటే మనం వీటిని ఎప్పుడూ హానికరం చేయకూడదు ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. వీటికి హానికరం అనేది చేయకూడదు. ఇది మన జాతీయ పక్షి. సో వాటిని ఏంటంటే మన అది మీకు మన అందమైన జాతీయ పక్షి కాబట్టి వాళ్ళు మీకు చూపిద్దామని చెప్పేసి చూడని వాళ్ళు ఉంటారు కదా, సో దగ్గరగా చూపిద్దామని చేశాను. సో నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, వీలైతే ఒకరికైనా షేర్ చేయండి.